ఇక
వీడు
మిత్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క విభజన గురించి మన ప్రతి ఒక్క పార్టీ అన్ని దీనిపైన చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఇది దళితులకు చాలా ప్రమాదకరం ఉంది కాబట్టి, ఎందుకంటే దళితులు ఐక్యత కలిసి ఉంటేనే బహుజన సమాజం ముందుకు వస్తుంది. వాళ్ళు కుట్ర పండి బీసీ ఎస్టీ మైనారిటీలు అందరినీ విడదీస్తూ వాళ్ళు పాలిస్తున్నారు కాబట్టి ఇది చాలా దీనికి ఒప్పుకోము. ఎందుకంటే అందరు కలిసి ఉంటే రాజకీయం వస్తుంది. దీనికి తప్పకుండా ఒక సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు మాత్రమే పెద్ద గొప్పది కాదు. దాన్ని ఒక రిజెక్ట్ చేయాలా పార్టీ అన్ని నియంత్రించేది అది కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి అందులో చాలా లోటుపాట్లు ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ యొక్క జనాభా ప్రకారం నిష్పత్తి చేసి పంచాల, ఎవరికి అన్యాయం చేయకుండా, వాళ్ళలో కానీ బాధితులు కానీ అన్యాయం జరగకుండా, వాళ్ళ పక్కన వాళ్ళు కూడా అన్యాయం జరగకుండా, వాళ్ళ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగితేనే మంచిది. కాబట్టి తప్పకుండా దీనిపైన మేము సమాజ్ పార్టీ జై బిఎస్పీ,
ఎస్సీ వర్గీకరణ గురించి విషయంలో ఈ యొక్క బహుజనులకు మాలా మాదిగా కలిసి ఉంటే మరో ఉత్తరప్రదేశ్ అవుతుందని ఈ యొక్క మనువాదుల కుట్ర. ఇందులో సూత్రధారి పాత్రధారి చంద్రబాబు నాయుడు, మందకృష్ణ గారు ఈ యొక్క మాలగా మాలా మాదిగా కలిసి ఉంటే బహుజనులు రాజ్యాధికార దిశలో వస్తారని వాళ్ళ భయంతో ఈ యొక్క మాలా మాదిగ అన్నదమ్ములుగా ఉన్నటువంటి సోదరులను కుట్ర చేసి మనకు విడదీస్తున్నారు. మిత్రులారా, మరి గతంలో కారంచేడు, చుండూరు, మరి సిరిసిల్ల అటువంటి అనేక దళితులపై దాడులు జరిగితే కత్తి పద్మారావు, బొజ్జా తారకం, అనేక మేధావులు, ఉద్యమ నాయకులు, దళితులు, దళిత ఉద్యమ నాయకులు స్పందించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తే మరి ఆ దళితులపైన దాడులు జరిగితే ఏ ఒక్క రాజకీయ నాయకుడు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ స్పందించలేదు. కానీ మాలామాదిగ విషయంలో అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్లకు మరి విడదీసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, నేను వర్గీకరణ సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దానికి వెంటనే అమలు చేస్తా అని చెప్పడము చాలా మూర్ఖత్వం. మరి ఈ యొక్క సోదరులు భవిష్యత్తులో కలిసి ఉంటే మరి రాజ్యాధికార దిశంలోని ప్రయాణిస్తారని భయంతో మమ్మల్ని విడదీస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నిరసనకు నారాయణఖేడ్ ఆధ్వర్యంలో మరి మా బిఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.